నేను ఒక విద్యార్థిగా గ్రూప్ టూకి రెండు వేల పదహారు నుంచి చదువుతున్నానన్నా నేను ఒక నిరుద్యోగిని నాకు రెండు వేల పదహారులోనే నిరుద్యోగిగా ఫెయిల్ అవ్వలేదన్నా ఉద్యోగస్తురాలుగా మారటానికి ప్రయత్నించాను రెండు వేల పదహారులో వేసిన గ్రూప్ టూలో నాకు ఉద్యోగి నేను ఉద్యోగిగా సెలెక్ట్ అయ్యానన్నా కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్ అనేది ఈ పోస్ట్ అంతా చదివి మేము మెరిట్ లిస్ట్లోకి వచ్చినాక నాకు కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్ లో నాలుగు మార్కులు తగ్గటం వల్ల ఉద్యోగం పోయిందన్న మీరు ప్రొఫిషియన్సీ టెస్ట్ పెట్టండి కాదనుము కానీ ఈ పోర్షన్ అంతా పూర్తయినాక పెట్టడం ధర్మం కాదన్నా ఆ నాలుగు మార్కుల్లో ఉద్యోగం తీసేయటం ధర్మం కాదు ఎందుకంటే ఆ పోర్షన్ అంతా చదవటము ఒక హౌస్ వైఫ్ గా పిల్లల్ని ఇంట్లో చూసుకుంటూ చదవటం ఎంత కష్టమో మీకు తెలుసు కాబట్టి ఆ ప్రొఫిషియన్సీ టెస్ట్ అనేది మీరు ఎగ్జామ్ పెట్టడానికి ముందన్నా కండక్ట్ చేయండి లేదు మీరు పెట్టదలుచుకుంటే ఉద్యోగిగా సెలెక్ట్ అయినాక మీరు పాస్ అవ్వండి పెడితే బాగుంటుందన్నా అది నిరుద్యోగిగా నా క్వశ్చన్ అన్నా నెక్స్ట్ మా భర్త ఉద్యోగిగా పనిచేస్తున్నారన్నా గవర్నమెంట్ లో ఆయన సిపిఎస్ రద్దు గురించి నన్ను అడగమన్నారు నన్ను ఇక్కడ డ్రాప్ చేసి వెళ్లారన్నా ఆయన సిపిఎస్ రద్దు గురించి అడగమని చెప్పారు వాళ్ళకి ఓపీఎస్ లో ఫిఫ్టీ పర్సెంట్ పాత సిస్టమ్ లో ఇచ్చేవాళ్ళంట కనీసం కొంత తగ్గించైనా ఆ సమస్యను పరిష్కరించవలసిందిగా నన్ను అడగమని కోరారన్నా ఒక బిడ్డ తల్లిగా నేను ఏమడుగుతున్నానంటే మీరు అమ్మఒడి అని పదిహేను వేలు ఇస్తానంటున్నారు ప్రతి బిడ్డకి అన్నా ఆ డబ్బు తోటి స్కూల్స్ అన్ని బాగు చేయండి అన్నా ఈ ఉచిత పథకాలు వద్దన్నా స్కూల్స్ బాగు చేయండి మా పిల్లలు కార్పొరేట్ స్కూల్లో లో ఈ పంపించకపోవడానికి కారణం ఏంటంటే వసతులు సరిగ్గా లేక పంపించడం లేదు ఎక్కడో ఒక జిల్లాకు ఒకటి డెవలప్ చేసి నాడు నేడు అని చూపిస్తున్నారు ఇది పద్ధతి కాదన్నా ప్రతి గ్రామంలో స్కూల్ డెవలప్ అవ్వాలి ఒక ప్రతి గ్రామంలో ఒక ఎలిమెంటరీ స్కూల్ ఉంటది హై స్కూల్ ఉంటది ఉంటాయి అన్న కానీ ప్రైవేట్ స్కూల్స్ కు పిల్లలు ఎందుకు వెళ్తున్నారు మీరు బి చేసి క్వాలిఫై అయ్యి ఉద్యోగాలు తెచ్చుకున్న స్కూల్ టీచర్లుగా పనిచేసి మా స్కూల్స్ ఎందుకు రాలేకపోతున్నారు పిల్లలు ఎందుకంటే ప్రభుత్వం వసతులు కల్పించలేకపోవడం వల్ల మీరు ఆ వసతులు కల్పించాలి డబ్బులన్నీ పెట్టి పిల్లలకి ఉచితంగా పదిహేను వేలు ఇచ్చే బదులు వాళ్ళకి ఫ్రీ భోజనం పెట్టండి ఆ మధ్యాహ్న పథకం చాలా మంచి పథకమే ఆ పథకాన్ని అమలు చేయండి కాదను అలాగే స్కూల్స్ అన్ని బాగు చేసి మేము గవర్నమెంట్ స్కూల్స్ కే మా పిల్లల్ని పంపించాలి అనేలా తల్లిదండ్రులు ఉందన్నా మేం బీబీ లో ఉంటాం మా బీబీ నగర్ పక్కనే కేఎన్ఆర్ స్కూల్ అని ఒక స్కూల్ ఉందన్నా అది ప్రైవేట్ ప్రైవేట్ స్కూల్ కాదు గవర్నమెంట్ స్కూలే కానీ ఆ స్కూల్లో స్టాఫ్ ఎలా ఉంటదంటే అడ్మిషన్ అయిపోయినాయి అని బోర్డు పెడతారన్నా బయట అంత పర్ఫెక్ట్ గా వాళ్ళు మంచి స్కోర్ తీసుకొస్తారన్న కేఎన్ఆర్ స్కూల్లో అలా రాష్ట్రంలోని ప్రతి గ్రామంలో ప్రతి స్కూల్ కూడా డెవలప్ అవ్వాలన్నా అప్పుడు ఈ డిఎస్సి అనేది మీరు మెగా డిఎస్సి ఇచ్చినందుకు ఫలితం దక్కుతుందన్న నిరుద్యోగిత అనేది కూడా పోతుంది డెవలప్ అయినప్పుడు ప్రతి ప్రతి నిరుద్యోగి కూడా ఉద్యోగం వస్తుంది కోసం ఉన్నారు నాలుగో నాలుగో ప్రశ్న ప్రశ్న రైతుల గురించి అడగాలనుకుంటున్నానన్నా మీరు ఉపాధి హామీ పనులు అన్నా గవర్నమెంట్ వాళ్ళు ఉపాధి హామీ పనులని వంద రోజుల పనులు తీసుకొస్తున్నారు ఆ ఉపాధి హామీ పనుల్లో నాణ్యంగా పనులు జరగటం లేదన్నా ఆ పనుల్ని గ్రామ అభివృద్ధికి అనుసంధానించి గవర్నమెంట్ వచ్చిన వెంటనే ప్రతి గ్రామాన్ని గాంధీ గారు చెప్పినట్టు డెవలప్ చేయాలన్నా మ్యాన్ పవర్ ని గ్రామ అభివృద్ధి కోసం వినియోగించండి ఏదో పనుల పేరుతోటి వాళ్ళని పది గంటల దాకా కాసేపు మాట్లాడుకొని ఆ మట్టి అటు ఎత్తిపోసి పోసి గుంటలు పెడుతున్నారన్నా చెరువులంతా అలా కాకుండా గ్రామ అభివృద్ధి కోసం ఆ మీరు ఆ ఉపాధి హామీ పనుల్ని లింక్ చేయండి దానికి తోడు రైతులకి ఒక మొదటి విషయం తెలుగుదేశం పార్టీ ఎప్పుడు అధికారంలో ఉన్నా డిఎస్సీలు ఏర్పాటు చేసి ప్రభుత్వ ఉద్యోగ ఉద్యోగాలన్నీ భర్తీ చేస్తున్నాం విశ్వవిఖ్యాత విఖ్యాత నడ సార్వభౌమ స్వర్గసి నందమూరి తారక రామారావు గారు కానీ ఆయన తర్వాత చంద్రబాబు నాయుడు గారు కానీ ఇద్దరు కలిసి దాదాపు లక్ష యాభై వేల టీచర్ పోస్టులు భర్తీ చేశాం మిగతా వచ్చిన అధికారులందరూ కూడా చూస్తే క్షమించాలి దాని తర్వాత వచ్చిన ముఖ్యమంత్రులందరూ చూస్తే కేవలం ఎనభై వేల పోస్టులు భర్తీ చేశాం అంటే ఒక క్రమశిక్షణ ఒక పట్టుదలతో మేము ప్రభుత్వ పోస్టులని భర్తీ చేశాం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఏపీపిఎస్సి చాలా బలంగా ఉండేది అవినీతికి అసలు దారుండేది కాదు అలాంటిది ప్రభుత్వ అధికారులకు వచ్చిన తర్వాత ఏపీఎస్సి రాజకీయ పునరాస కేంద్రంగా మార్చేశారు మీకు ఎలాంటి అవకతోకలు జరిగినాయి మీకు తెలుసు రెండు వేల పద్దెనిమిది డిఎస్ఈ మన హైకోర్టు కూడా కొట్టేసింది తల్లి దానివల్ల అందరు ప్రిపేర్ అయిన వాళ్ళు చదువుకుని సర్వీస్లోకి వచ్చిన వాళ్ళు అందరూ భవిష్యత్తు ఈరోజు క్వశ్చన్ మార్గం మారింది తల్లి ఇది కరెక్ట్ కాదు అందుకే ఏపీఎస్సిని యూపీపిఎస్సి లాగా చేస్తా పకడబందీగా చేస్తాం నేను నేను బలంగా నమ్మేది సింగిల్ జాబ్ క్యాలెండర్ రావాలి తను సింగిల్ క్యాలెండర్ అంటే ప్యూన్ నుంచి గ్రూప్స్ వరకు ఒకే నోటిఫికేషన్ ద్వారా రావాలి అప్పుడు ఇక్కడ నిరుద్యోగ యువత యువకులు ఎవరు ఎక్కడ పోస్టులు పడుతున్నాయి ఎక్కడ ఏంటని రోజు పేపర్లు చదువుకోవాల్సిన అవసరం ఉండకూడదు సింగిల్ నోటిఫికేషన్ ఏర్పాటు చేసే బాధ్యత మేము తీసుకుంటాం రెండోది ఒక నిమిషం రెండోది అమ్మా ఓపీఎస్ విషయంలో ఇప్పటికి చాలా చర్చ జరిగింది గతంలో బాబు గారు కమిటీ వేశారు పక్క రాష్ట్రాల్లో కొన్ని రాష్ట్రాలు జియోలు తీసుకొచ్చారన్నారు అమలు ఎట్లా అవుతుంది దాని వల్ల రాష్ట్రానికి ఏంటి అంటే ఆర్థికంగా ఎంత ఖర్చు అవుతుంది ఏంటనేది స్టడీ చేయాల్సిన అవసరం ఉంది జగన్మోహన్ రెడ్డి గారి లాగా ఒక వారం వారంలో రద్దు చేస్తాను నేను ఎప్పుడు అందండి నేను కూడా పరదాలు కట్టుకుని తిరగాలమ్మా లేదంటే గులకరాలు వస్తాయి నా పైన కూడా తల్లి అందుకే తల్లి వాస్తవాలు తెలుసుకోవాల్సిన అవసరం మా పైన కూడా ఉంది దానికి ఒక కమిటీ వేస్తామని కూడా మేము చాలా స్పష్టమైన హామీ ఇచ్చాం దానికి కట్టుబడినాం మూడోది పాఠశాలల్ని అభివృద్ధి చేయాలన్నారు అమ్మా ఒక హార్డ్వేరే కాదు సాఫ్ట్వేర్ కూడా అంటే హార్డ్వేర్ ఫిజికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సాఫ్ట్వేర్ ఉపాధ్యాయులు ఇప్పుడు నూట పదిహేడు జియో తీసుకొచ్చి ప్రభుత్వం రిక్రూట్మెంట్ అవసరం లేదు ఉపాధ్యాయులు అసలు వేకెన్సీ లేదని చెప్పేసింది అంటే విద్యని మన ఊర్ల నుంచి దూరం చేసింది ఇది కరెక్ట్ కాదు ఒక నెల అమ్మా మన ప్రభుత్వం వస్తుంది నూట పదిహేడు జియో రద్దు చేస్తాం ఉపాధ్యాయుల రిక్రూట్మెంట్ చేస్తాం దాంతోపాటు మీరు అన్నట్టు పాఠశాలలో మౌలిక సదుపాయాలు కల్పించే బాధ్యత కూడా ప్రభుత్వాలు తీసుకోవాలి అది ఈ ఐదు సంవత్సరాల్లో మేము చేసి చూపిస్తాం అమ్మా దయచేసి సంక్షేమాన్ని కూడా మనం కించపరచకూడదు సంక్షేమ అభివృద్ధి రెండు బ్యాలెన్స్గా నడవాలి తల్లి సంక్షేమం అనేది అమెరికాలో కూడా చేస్తారు తల్లి యూరోప్లో కూడా సంక్షేమం చేస్తారు ఈరోజు వ్యవసాయం యూరోప్లో బతుకుందంటే దానికి కారణం ప్రభుత్వం ఇస్తున్న సంక్షేమం రైతులకి సో అలా ఆదుకోవాల్సిన అవసరం ఉంటుంది కానీ రెండు బ్యాలెన్స్ చేయాలి అప్పుడే రాష్ట్రం దేశం ముందరికెళ్తుంది అదే మూడోది నాలుగోది వచ్చి గల ఉపాధి హామీ రైతులకు అనుసంధానం చేస్తే బాగుంటుంది అన్నారు ఆనాడు హార్టికల్చర్కి నేను మంత్రి ఉన్నప్పుడు అనుసంధానం చేశాం పాడి రైతులకు అనుసంధానం చేశాం పట్టు రైతులు కూడా అనుసంధానం చేశాం తల్లి లార్జర్ వ్యవసాయంకి అనుసంధానం చేస్తే బాగుంటుంది అనేది తరతరాలుగా అందరి కోరిక అది అది రేపు మన ప్రభుత్వ అధికారులకు వచ్చిన తర్వాత ఎట్టుకో బీజేపీ మిత్రులు ఈ రోజు తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ కలిసికట్టుగా ఆంధ్ర రాష్ట్రంలో పోటీ చేస్తున్నాం ఆంధ్ర రాష్ట్రంలో మన ప్రభుత్వం వస్తుంది కేంద్రంలో కూడా మన ప్రభుత్వం వస్తుంది కనుక తప్పనిసరి ఇది కూడా కేంద్రంలో టేకప్ చేసే బాధ్యత మేము తీసుకుంటాం థ్యాంక్ యూ